హాయ్, ఇదిగోండి మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న సామాన్లు చూపిస్తున్నాను. హలో హాయ్ అండి. ఏంటా సామాన్లు చూపిస్తున్నా అనుకుంటున్నారా? అవునండి, ఇవి మొన్న ఊరు నుంచి వస్తున్నాను కదా, ఊరు నుంచి వస్తూ ఉంటుంటే మా అమ్మ పెట్టిన లగేజ్ అండి ఇవన్నీ. ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఏంటా అని చూపిస్తాను. ఇది చూడండి, మీకు అందరికీ తెలుసు కదా, పండు మిరపకాయల పచ్చడి. ఇదేమో కరివేపాకు కారం, మీకు తెలుసు కదా, మాడుపు కారం, కరివేపాకు కరివేపాకు కారం అంటారు అవి. అండ్ ఇది చింతకాయ పచ్చడి. చూసారా? ఏంటక్క అసలు ఇన్ని తెచ్చుకున్నావు, ఇవి మీకు దొరకవా అనుకోవచ్చు. అంటే ఈ పచ్చళ్ళు గట్రా అంటే మనం పట్టలేం కదా, సో అందుకని అమ్మ పంపించేసింది. ఇదేం తెలుసా, ఇడ్లీ రవ్వ. ఇడ్లీ రవ్వ మాత్రం మాకు అసలు ఇక్కడ దొరకనే దొరకదు. ఇడ్లీ రవ్వ దొరకని ప్లేస్ అంటే ఇవే అనమాట. దొరుకుతుంది కానీ ఆ ఇడ్లీ రవ్వ బాగోదు, చాలా లావుగా ఉండి బియ్యంతో పట్టిస్తారు, మరి మరేంటో తెలియదు కానీ అది అంతగా బాగోదు. సో ఇదిగోండి ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. అండ్ ఇది చూడండి మిరపకాయలు, ఇదిగోండి పెసరపప్పు, ఇలా చాలా ఐటమ్స్ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మీరు అనుకోవచ్చు ఏంటి అసలు ఇవన్నీ లగేజ్. మా హస్బెండ్ అయితే అంటారు, ఎందుకు ఇలాంటి లగేజ్ మోసుకుంటా వస్తావు, నేను మోయలేకపోతున్నాను, నీదేముంది నువ్వు హ్యాండ్ బ్యాగ్ పట్టుకుని ఊపుకుంటూ వెళ్ళిపోతావు అని అంటారు. కారం ఇంటి దగ్గర నుంచి కారం పట్టించుకొని కారం తెచ్చుకున్నాను. బయట కారం అస్సలు బాగోదు అండ్ అన్హెల్దీ కూడా. ఆ కారంలో ఏమేం కలుపుతారో కూడా తెలియదు, అందుకని ఇంట్లో పట్టించిన కారమే తెచ్చుకుంటూ ఉంటాను నేను. అండ్ ఇవన్నీ ఇదిగోండి, ఇది చింతపండు. చింతపండు కూడా దొరకదు ఇక్కడ. చింతపండు ఉంటుంది అసలు ఎంత బ్లాక్గా ఉంటుందంటే, అందుకని ఇంటి దగ్గరికి నుంచి కనీసం ఒక త్రీ ఫోర్ మంత్స్ సరిపడా చింతపండు తెచ్చేసుకుంటూ ఉంటాను, చింతపండు. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇంకా పెద్ద ఓరి ఉంది. ఇవి మోసేటప్పుడైతే మా ఆయన నన్ను పిచ్చ తిట్లు తిట్టారు. రైస్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం, మాకు పండుతాయి కదా ఊళ్ళో, అందుకని చెప్పి రైస్. ఇవేమో మినప్పప్పు, ఇదిగోండి ఇవి మినప్పప్పు. మినప్పప్పు దోశ ఇడ్లీకి పనికొస్తాయి అని చెప్పి ఒకేసారి తెచ్చేసుకున్నాను. ఇవి నాకు దరిదాపుగా ఆరు నెలలు వచ్చేస్తాయి. రైస్ అయితే రావు, రైస్ అయితే వన్ మంత్ టూ మంత్స్ వస్తాయి, ఆ తర్వాత మధ్యలో కొనుక్కోవటమే. ఇంటి దగ్గర నుంచి వస్తున్నాం కాబట్టి ఇంటి దగ్గర రైస్ మిస్ అయిపోతూ ఉంటాను. ఎంతైనా బయట కొనుక్కున్న రైస్ టేస్ట్ మనకి ఊళ్ళో పండిన రైస్ రావు కదా, అందుకనే తెచ్చుకున్నాను. ఇది చూడండి ఎన్ని ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో మా పిల్లల కోసం అని చెప్పి. చూడండి వాళ్ళ అమ్మమ్మ ఎన్ని తెచ్చిపెట్టిందో. వద్దు మా అక్కడ కొనుక్కుంటానంటే వద్దొద్దు, అక్కడ ఏం బాగుంటాయి వద్దు అని చెప్పి. ఇదిగోండి పప్పు ఉండలు, చక్రాల ప్యాకెట్లు, ఇదిగోండి పూస చక్రాలు. అసలు ఇవి చూడండి ఈ చాకోస్, ఇవి మా పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తింటారు. ఎంతమంది పిల్లలకి ఇష్టం ఇవి చెప్పండి. ఇదిగోండి ఇది ఒక్కొక్క టూ రూపీస్ పడుతుంది. మా పిల్లలు ఆల్రెడీ ప్యాకెట్ ఓపెన్ చేసేసారు కూడా, దారిలోనే తిన్నారు.
చాకీ చాకీస్ ఎలా ఉంటాయంటే, నేను పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఉంటే వాళ్ళు ఉన్నప్పుడు తిన్నానంటే మాత్రం ఒప్పుకోరు. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రం నేను తింటూ ఉంటాను. ఇదిగోండి, ఇది చూసారా? ఇవి ఎంతమందికి తెలుసు? చింతపండు లాలీపాప్స్ చిన్న పిల్లలప్పుడు మనం తిన్నాం, కానీ మనం తిన్నప్పుడు వేరేగా ఉన్నవి ఇప్పుడు మొత్తం మారిపోయింది చూడండి. చింతపండు లాలీపాప్స్ అంట, టేస్ట్ మాత్రం భలే ఉన్నాయి. ఏంటక్క అసలు ఇలాంటి ఐటమ్స్ తెచ్చుకున్నావు, ఎంత అన్హెల్దీ కదా అనుకోవచ్చు, కానీ అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి కదా. ఎంతైనా ఇలాంటివి ఇక్కడ మాత్రం మహారాష్ట్రలో అయితే మేబీ నేను చూడలేదు, దొరకపోవచ్చు అని చెప్పి నేను అక్కడ నుంచి తెచ్చుకున్నాను. అదే మా అమ్మ మా అమ్మ పంపించింది పిల్లలు తింటారని. లాలీపాప్స్ చూడండి, లాలీపాప్స్ చూసారా? ప్యాకెట్ లాలీపాప్స్ ప్యాకెట్ ప్యాకెట్ అడిగినప్పుడల్లా ఇక్కడ నుంచి మాకుండే క్వార్టర్స్ దగ్గర నుంచి చాలా దూరంగా ఉంటాయి షాప్స్. అన్నీ కొనుక్కోవాలంటే మా హస్బెండ్ వెళ్ళి తేవాలి. అందుకని చిన్న చిన్న ఐటమ్స్ తెచ్చి పెట్టుకుంటే వాళ్ళకి కావాల్సినప్పుడు ఎమర్జెన్సీగా ఇవ్వచ్చని. హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ మా పిల్లల ఫేవరెట్స్. హ్యాపీ హ్యాపీ ఇదిగోండి టైగర్ బిస్కెట్స్. ఇవేంటంటే ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ రూపీస్ పడుతుంది. కానీ ఇక్కడ మా క్యాంటీన్లో అవైలబుల్గా ఉంటాయి కానీ బిస్కెట్స్, బట్ అవి ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటాయి, అంటే పెద్ద పెద్దవి మినిమం ట్వంటీ రూపీస్ అలా పడతాయి. మనీ గురించి కాదు, అవేంటంటే ఓపెన్ చేస్తే మా పిల్లలు కంప్లీట్ చేయరు, దాన్ని ఒకసారి కంప్లీట్ చేయరు. కంప్లీట్ చేయకుండా హాఫ్ తింటారు, వదిలేస్తారు. నాకు బిస్కెట్ గట్రా పెద్దగా నాకు ఇష్టం ఉండదు, అందుకని నేను బిస్కెట్స్ తిన్ను, అవి మెత్తబడిపోతే పడేయడం అయిపోతుంది. అందుకని చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకునేది తెప్పించాను ఊరి నుంచి, మా అమ్మ తెచ్చింది. ఇదిగోండి ఓరియో బిస్కెట్స్. ఓరియో బిస్కెట్స్ అయితే మా పిల్లలు ఇంకా ఓపెన్ చేయలేదు, నేను దాచిపెట్టాను వాళ్ళకి తెలియకుండా. క్రీమ్ కదా, వాళ్ళు మొత్తం ప్యాకెట్ మొత్తం అవజేసేస్తారు, అందుకని చెప్పి దాచిపెట్టేశాను. ఇదిగోండి ఇదే చిన్న వ్లాగ్, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను ఇవన్నీ. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇవి చూసారా, ఇవి ఎంతమందికి ఇష్టం చెప్పలేదు మీకు? మీకు ఇష్టమా ఇవి? తిన్నారా? మీ పిల్లలకి పెడుతున్నారా ఇలాంటివి? అప్పుడప్పుడు, డైలీ ఇవ్వద్దు, నేను డైలీ ఇవ్వట్లేదు, దాచిపెట్టేసి. మెయిన్ స్కూల్లో స్నాక్స్లో అయితే ఇలాంటివి అసలు ఎలౌనే లేదు. వీళ్ళ స్కూల్లో స్నాక్స్లో మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకునే ఇడ్లీ, దోశ, చపాతీ, రైస్ అలాంటివే పెట్టమంటున్నారు. కానీ స్నాక్స్లో ఇవి తెచ్చానే కానీ పాపం మా పిల్లలు తినడానికి టైం కూడా కుదరట్లేదు. ఈవినింగ్ వచ్చేసి ఒకటి అరా ఏదో ఒకటి తింటారు. మనం కూడా ఎక్కువ ఇవ్వము, ఎందుకంటే మళ్ళీ నైట్ భోజనం చేయరని చెప్పి. అందుకని ఈ స్నాక్స్ పెద్దగా తెచ్చానే కానీ ఉపయోగపడట్లేదు. నేనే వాళ్ళకి తెలియకుండా స్కూల్కి వెళ్ళినప్పుడు నేనే చీకేస్తూ ఉంటున్నాను ఇవన్నీ. చింతపండు లాలీపాప్స్ ఇవన్నీ తింటూ ఉంటున్నాను. అండ్ ఇవండి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న లగేజ్. నిన్నటిదాకా వ్లాగ్ తీయాలని చెప్పి ఇదిగోండి ఇలా బ్యాగ్లో పెట్టేసాను. బ్యాగ్లో చూడండి పెసరపప్పు మొత్తం పోయినాయి మాయి, మొత్తం అవంతా ఎత్తాలి. అండ్ ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేసుకోవచ్చు కదా, లైక్ చేసుకుంటే ఏమవుద్ది. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, గంట సింబల్ మాత్రం పక్కన గట్టిగా కొట్టండి. Okay, bye, thank you for watching video. Bye అండి, బాయ్.